హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఉప్మా పెసరట్టు చేయబోతున్నాను. ఇది పల్లీ చట్నీ, అల్లపు చట్నీ వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఉప్మా చేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ వేడయింది. పచ్చిశనగపప్పు కొంచెం, మినప్పప్పు కొంచెం, ఆవాలు వేసి వేయించుకుందాం. కొంచెం జీడిపప్పు కూడా వేసుకుందాం. ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. కొంచెం కరివేపాకు వేద్దాం. పోపు వేయించుకుందాం. కొంచెం ఉల్లిపాయ చీలికలు కూడా వేసి వేయిద్దాం. పోపు వేగింది. ఇప్పుడు దీనిలో వాటర్ పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసి వాటర్ తెరల కాగనిద్దాం. ఎసరు బాగా మరిగింది. ఇప్పుడు దీనిలో రవ్వ వేసేద్దాం. ఒక్క నిమిషం కలుపుకుని స్టవ్ ఆపేద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని పెసరట్టు వేసుకోవాలి. పైనుంచి కాస్తంత నెయ్యి వేసుకోవాలి. ఫ్లేమ్ లో టు మీడియం పెట్టుకుని కాలనివ్వాలి. ఇది కాలింది, తిరిగేసుకుందాం. దీనిలో ఉప్మా పెట్టుకుందాం.
ఇలా ఉప్మా పెట్టుకున్నాక ఫోల్డ్ చేసేసుకోవాలి. అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. వేడివేడి ఉప్మా పెసరట్టు రెడీ అయ్యింది. పల్లీ చట్నీ, అల్లం పచ్చడి కాంబినేషన్లో ఉప్మా పెసరట్టు చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.